కాలానుగుణంగా చదువుల తీరుతెన్నులు మారిపోతున్నాయి. సంపన్నుల పిల్లలు, ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ప్రైవేటు పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తుంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద పిల్లలు తెలుగు మీడియంలో చదవటం వలన యూపీఏ ఉద్యోగాలు సంపాదించడం సాధ్యమేనా? యూపీఏ పరీక్షలు తెలుగులో ఉంటాయా? తెలుగు రాష్ట్రం వెలుపల పనిచేస్తుందా? సంపన్నుల పిల్లలు, ఉద్యోగుల పిల్లలు తెలుగులో ఎందుకు చదివించటం లేదు? ఇంగ్లీషు ఎందుకు చదివిస్తున్నారు? అందరినీ ఒకే గొడుగు కిందకు తేవాలి కదా, మరి ఎందుకు ఈ వ్యత్యాసం? పోటీ ప్రపంచంలో మెరుగ్గా రాణించేందుకు రాష్ట్రంలో 95% మంది తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్యనే బలంగా కోరుకుంటున్నారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆకాంక్షిస్తున్నారు. ఆర్థికంగా భారమైనప్పటికీ ప్రైవేటు స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం చదివించేందుకు సిద్ధపడుతున్నారు. పేదంటి తల్లిదండ్రులు ఆరాటం, పిల్లల ప్రతిభను గుర్తించిన గత ప్రభుత్వం విద్యారంగాన్ని సమున్నతంగా మార్చాలని తపన పడ్డారు. మునుపెన్నడు చూడని విద్యా సంస్కరణలు తెచ్చారు. విద్యా బోధనలో ఆధునిక పోకడలను అంది పుచ్చుకోకుండా మూస విధానంతో వ్యవహరిస్తే భవిష్యత్తు తరాలకు అంతులేని నష్టం జరుగుతుందని గమనించారు. పేద కుటుంబాల్లో మరో తరం అణగారిపోకుండా చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలోనే పేద విద్యార్థులు ఎక్కువగా చదివే ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీషు మీడియం బోధనను ప్రవేశపెట్టారు. ఓ మేనమామల అడుగడుగున వారి చదువులకు అండగా నిలిచారు. ఐక్యరాజ్య సమితి వేదికపై మన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల సత్తా చాటేలా వెన్ను తట్టి ప్రోత్సహించారు. విద్యారంగ సంస్కరణల కోసం 5 ఏళ్లలో ఏకంగా 72,919 కోట్లు వెచ్చించారు. కానీ విద్యా సంస్కరణలను నిర్వీర్యం చేసి నీరుగారుస్తున్న సర్కారు ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం బోధనను నీరుగారుస్తూ పేదంటి పిల్లలపై పగ సాధిస్తుంది. ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు భాషా వికాసం మేధావుల ముసుగులో పేద విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమాన్ని దూరం చేసే పరిస్థితి మరోసారి తెరపైకి వచ్చాయి. మరి ఈ ప్రముఖులు వారి పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళు ఏ మీడియంలో ప్రైవేటు స్కూళ్ళలో చదివిస్తున్నారు? ఏ ఒక్కరికైనా తెలుగు మాధ్యమంలో చదివిస్తున్నారా? ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్లో అత్యధిక శాతం ఇంగ్లీష్ మీడియంలోనే చదివించేందుకు ఆసక్తి చూపుతున్నారు. పరీక్షలు సైతం ఆంగ్లంలోనే రాస్తూ తమ నైపుణ్యాలను పెంపొందించుకునేందుకు ఆరాటపడుతున్నారు. గతేడాది 9వ తరగతి వరకు నిర్వహించిన అన్ని పరీక్షలను ఇంగ్లీష్ మీడియంలోనే పూర్తి చేశారు. 3 నుంచి 9 తరగతి విద్యార్థుల్లో 91.33% మంది పరీక్షలను ఇంగ్లీషు మీడియంలోనే పూర్తి చేయటం ఒక ఎత్తు అయితే, ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియం చదివే విద్యార్థులు దాదాపు 2.20 లక్షల మంది ఇంగ్లీష్ మీడియంలోనే పరీక్షలు రాయటం, 1.94 లక్షల మంది ఉత్తీర్ణత సాధించటం మరో ఎత్తు. తద్వారా పిల్లలు ఇంగ్లీష్ మీడియంను ఎంత బలంగా కోరుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు.
దేశంలో పేదరికం పోవాలంటే విద్యతోనే సాధ్యం. పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే అది చదువు ఒక్కటే. పేదింటి బిడ్డలకు నాణ్యమైన విద్య అందించడం ప్రభుత్వ బాధ్యత. పిల్లలు అంతర్జాతీయంగా అవకాశాలు అందిపుచ్చుకోవాలంటే అది ఇంగ్లీషు చదువుతోనే సాధ్యమవుతుంది. అందుకు అనుగుణంగానే 2020-21లో 1 నుంచి 6వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం పిల్లల్ని అందుబాటులోకి తెచ్చారు. ఏటా ఒక్కో తరగతి చొప్పున పెంచుకుంటూ 2024-25 నాటికి 10ని కూడా ఇంగ్లీష్ మీడియంలోకి మార్చేలా చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో దేశంలో తొలిసారిగా విద్యార్థులకు బైలింగ్వల్ పాఠ్యపుస్తకాలు, ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు విక్టోరియాల డిక్షనరీ, ఉన్నత తరగతులకు ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు అందించి ప్రోత్సహించారు. దీంతో ప్రభుత్వ రంగంలో దేశంలోనూ అత్యున్నత ప్రమాణాలతో విద్యనందించే రాష్ట్రంగా దక్షిణాదిలో ఇంగ్లీష్ మీడియం అమలు టాప్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలవడం గమనార్హం. గత ప్రభుత్వం తెచ్చిన విద్యా సంస్కరణలతో 2023-24లో 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థుల చేరికలు అంతకు ముందు ఏడాదితో పోలిస్తే 1,50,005 అధికంగా నమోదయ్యాయి. గత విద్యా సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో దాదాపు 43 లక్షల మంది విద్యార్థులు ఉండగా వారిలో 38.50 లక్షల మంది ఇంగ్లీష్ మీడియంలోనే పరీక్షలు రాశారు. 2023-24 10వ తరగతి ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు టాప్ మార్కులు సాధించి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లకు సవాల్గా విసిరారు. ఇంగ్లీష్ మీడియంలో పరీక్షలు రాసి 590కి పైగా మార్కులు సొంతం చేసుకున్నారు. గతేడాది 10వ తరగతి పరీక్షల ఫలితాలకు సంబంధించి టాప్ 28 మంది విద్యార్థులు 26 మంది ప్రభుత్వ స్కూళ్లను చదివి బైలింగుల్ పాఠ్య పుస్తకాల సహాయంతో ఇంగ్లీష్ మీడియంలో పరీక్షలు రాసి 590 నుంచి 594 వరకు మార్కులు సాధించడం గమనార్హం. జగనన్న ఆణిముత్యాలు పేరుతో ప్రతిభావంతులైన విద్యార్థులను గత ప్రభుత్వం సత్కరించి ప్రోత్సహించింది. నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2023లో ఇంగ్లీష్ మీడియం అమలులో ఆంధ్రప్రదేశ్ దక్షిణాది రాష్ట్రాల్లో టాప్లో నిలిచింది. ఈ మేరకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం అమలు తీరుపై కేంద్ర ప్రభుత్వం సర్వే నిర్వహించింది. ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న 3, 6, 9 తరగతుల విద్యార్థులకు పరీక్షించి సర్వే చేపట్టారు. సర్వేలో జాతీయ సగటు 37.303% ఉండగా ఆంధ్రప్రదేశ్లో 84.11% నమోదు కావడం గమనార్హం. కేరళ, కర్ణాటక, తమిళనాడు కంటే ఏపీ మెరుగైన స్థానంలో నిలిచింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థపై తల్లిదండ్రులకు నమ్మకాన్ని కలిగించారు. ఇక విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో 2020 జనవరి 1న జగనన్న గోరుముద్ద పథకానికి శ్రీకారం చుట్టారు. రోజుకో రుచికరమైన మెనూతో 16 రకాల పదార్థాలు, ఫోర్టిఫైడ్ సార్టెక్స్ బియ్యంతో ఆహారాన్ని అందజేశారు. గోరుముద్దపై పర్యవేక్షణకు ప్రత్యేకంగా యాప్ని అందుబాటులోకి తెచ్చారు. మధ్యాహ్నం భోజనం కోసం ఏటా 450 కోట్లు ఖర్చు చేయగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏటా 1400 కోట్ల చొప్పున ఐదేళ్లలో 6,995.34 కోట్లు వెచ్చించింది.
మనబడి నాడు నేడు ద్వారా 45,000 ప్రభుత్వ పాఠశాలలను అన్ని సదుపాయాలతో సమూలంగా తీర్చిదిద్దే బహుత్తర పథకాన్ని వైఎస్ జగన్ చేపట్టారు. 2019-20లో 15.713 పాఠశాలల్లో 3,669 కోట్లతో కార్పొరేట్కు ధీటుగా అన్ని సదుపాయాలను కల్పించారు. రెండో విడతలో 8,000 కోట్లతో 22.344 పాఠశాలల్లో అభివృద్ధి పనులు చేపట్టారు. డ్రాప్అవుట్స్ అరికట్టడం, పిల్లల చదువులు తల్లిదండ్రులకు భారం కాకూడదనే లక్ష్యంతో 42.62 లక్షల మంది తల్లుల ఖాతాలో ఏటా 15,000 చొప్పున జగనన్న అమ్మ ఒడి కింద నేరుగా నగదు జమ చేసేవారు. ఇది విద్యా వ్యవస్థలో సమూల మార్పులకి ఇప్పటికీ అప్పటికి ఉన్న వ్యత్యాసం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విషయం, చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.